నమస్తే, నేను ప్రశాంత్. Pawan kalyan గారి భార్య అన్నా లెజినోవాపై విజయశాంతి గారు అయితే ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ పోస్ట్లో తను ఏం రాశారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. anna lezhneva గారిపై చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే తిరుపతి వెళ్ళి తలనీలాలు ఇచ్చారో అప్పటి నుండి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో ఇదే క్రమంలో విజయశాంతి గారు కూడా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఏమని పోస్ట్ చేశారు తను?
అంటే అన్నా లెజినోవాపై చాలామంది అంటే పాజిటివ్ కమెంట్స్ వస్తున్నాయి, నెగిటివ్ కమెంట్స్ వస్తున్నాయి.
అవును.
ముఖ్యంగా వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి నెగిటివ్ కమెంట్సే వస్తున్నాయి. తర్వాత కొంతమంది అంటే వేరే మతం వాళ్ళు కావచ్చు, మనకు తెలియదు, వాళ్ళు ఒక క్రిస్టియన్ అయి ఉండి వాడు తలనీలాలు ఇవ్వడం ఏంటి అని వాళ్ళు అంటున్నారు, హిందూ మతానికి చెందిన వాళ్ళు కూడా అంటున్నారు. నేనంటాను వీళ్ళందరికీ పని పాట లేదా? ఇప్పుడు ఒక వ్యక్తి ఆవిడేదో నమ్మారు, ఆవిడ నమ్మకం కొద్దీ ఆవిడ చేశారు, ఆవిడ వ్యక్తిగతాన్ని తీసుకొచ్చి ఏదో ఒక డిప్యూటీ సీఎం భార్య కాబట్టి, Pawan kalyan గారి భార్య కాబట్టి మేము మాట్లాడతాము అంటే చాలా అసంబద్ధంగా ఉంది అది. Because ఇప్పుడు ఆవిడ ఒక క్రిస్టియన్ అయినప్పటికీ ఇంకొక మతం మీద విశ్వాసం పెట్టుకోవటం తప్పే ఉంది. ఇప్పుడు నేనున్నానండి, నేను చర్చికి వెళ్ళేదాన్ని, తప్పే ఉంది. నేను నా దేవుణ్ణి నమ్ముతాను, నేను చర్చికి వెళ్ళి ఒక కొవ్వొత్తి వెలిగించినంత మాత్రాన వచ్చిన తప్పే ఉంది అందులో?
అవును.
నేను దర్గాకి కూడా వెళ్ళా, కడప దర్గాకి వెళ్ళడం వల్ల నా విశ్వాసాన్ని నేనేం కోల్పోవట్లేదుగా. మనకేం నేర్పించారు? అన్ని మతాలు సమానమే అనేది చిన్నప్పటి నుంచి మనకు నేర్పించారు. కాబట్టి మిమ్మల్ని మీరు మార్చుకుంటారా మీ ఇష్టం, కాదు నేను ఇలాగే ఉంటాను కానీ మిగతా మతాలను కూడా విశ్వసిస్తానంటే తప్పులేదు. అలాగే ఆవిడ కూడా, ఆవిడకేమో కొడుకు గురించి భయం పట్టుకుని ఆవిడకి వెంకటేశ్వర స్వామి గుర్తుకొచ్చారేమో, మంచి విషయమే కదండి.
అవును.
ఇప్పుడు నమ్మకం అనేది ఎలా పెట్టుకున్నా అల్టిమేట్గా జరగాల్సిందేంటి? ఆ బాబు సేఫ్గా ఇంటికి రావడం. అది జరిగింది. వెంటనే ఆవిడ వచ్చారు టక్కున, ఇక్కడ అదేమంటారు సుప్రభాత సేవకు అటెండ్ అయ్యారు, తలనీలాలు ఇచ్చారు, అన్నదానం చేశారు వెంగమాంబ అన్న వితరణలో.
అవును.
బాగుంది అది, ఆవిడ మనసుకి తృప్తినిచ్చింది, చేశారు, అయిపోయింది. సో దాని మీద ఇవాళ విజయశాంతి గారు ఒక ట్వీట్ చేశారు. ఏమని? ఆవిడ ఒక అన్యమతస్తురాలు అయినప్పటికీ, అంటే చిన్నప్పటి నుంచి వేరే మతానికి సంబంధించి వేరే దేశానికి చెందిన మహిళ, ఇవాళ ఆవిడ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో, అంటే కొడుకుకి ఇట్లా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు సింగపూర్లో ఆవిడకి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం కలిగి మన వెంకటేశ్వర స్వామిని ఆవిడ దర్శించుకుని ఈ రకంగా చేయటం అనేది మనందరం కూడా ఆహ్వానించాలి, కానీ ఈ రకంగా క్రిటిసైజ్ చేయడం తప్పు, సమంజసం కాదు అనేది ఆవిడ పెట్టారు.
అవును.
నిజమే కదా, ఒక నమ్మకం ఆవిడ పెంచుకున్నందుకు మీకు ఇష్టమైతే సంతోషించండి, లేకపోతే గమ్మున ఉండండి. మనం ఎవరం అండి ప్రతిదానికి ప్రతి వాళ్ళ మీద రాయేద్దామా? ఏం పని పాటు లేదా మనకి?
అసలు ఒక సెలబ్రిటీ భార్య అనేసరికి లేదా ఒక సెలబ్రిటీ అనేసరికి ఇవి కాదు మీరు చూడాల్సింది.
అయినప్పటికీ అక్కడ ఎవరైతే కమ్యూనిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళ పర్మిషన్ తీసుకొని అండ్ ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అవి సైన్ పెట్టి.
ఆవిడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు. సంతకం పెట్టాక మీకు వచ్చిన బాధ ఏంటి? అందరూ అడిగేది అదే కదా.
అవును.
ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డిని అయితే మీరు ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించారా గతంలో? ఇదే వైసీపీ వాళ్ళైతే మీరు ప్రశ్నిస్తారా? నోర్లు మూసుకుని కూర్చున్నారు. ఈవిడ అన్ని పద్ధతిగా చేశారు. Pawan kalyan కూడా ఏది ఊరుకోరు, ఆయన కూడా అన్ని సిస్టమేటిక్గా వెళ్తారు, వెళ్ళారు. సరే, ఒకవేళ ఆయన సనాతన ధర్మం అంటే మీకు వచ్చిన కష్టం ఏంటి?
ఆ!
ఇప్పుడు ఏమండి, ఈయన సనాతన ధర్మం అంటున్నాడు, ఈయన ఒక డిప్యూటీ సీఎం అని మీరు అంటున్నారు. మరి ఒక ముస్లిం మంత్రి ఉంటారు, ఆయన ముస్లిం మతాన్ని తప్ప వేరే మతం గురించి మాట్లాడతాడు. ఆయన రోజా టైంలో ఆయన ఉపవాసాలు చేస్తాడు, మీకు తప్పేం లేదుగా. అప్పుడు 5 సార్లు ఆయన నమాజ్కి వెళ్తారు, అప్పుడు ఎవడు నోరెత్తడుగా.
హ్మ్.
ఆయన ఎంత పద్ధతిగా చేస్తాడో, ఆయన ఎంత నిష్టగా చేస్తాడో అంటారు. అదే ఈయన చేస్తే మీరు ఎందుకు హిందూ మతం అనేసరికి ఇట్లా మాట్లాడతారు?
అవును.
ఇప్పుడు ఒక క్రిస్టియన్ ఉంటారు, ఆయన చేసుకుంటాడు కదా, ఆయన క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు, నువ్వు అలా ఎలా చేస్తావు మీరు ప్రశ్నిస్తారా? నేను అనేది హిందువులు అనేసి మీకు ఎందుకు చిన్న చూపు? హిందూ మతాన్ని ఎవరైనా నమ్మితే మీరు ఎందుకు బాధపడిపోతారు? It is none of your business. ఇప్పుడు మతం అనేది ఎవరికి నచ్చింది వాళ్ళు అనుసరిస్తారండి. మతం అంటే ఏంటి? ఎవరి ఇష్టం వాళ్ళదంతే. మతం అనేది అభిమతం, నాకు సంబంధించింది అది, నా వ్యక్తిగత ఇష్టమే మతం.
ఆ!
దాన్ని మీరు కమెంట్ చేయడం ఏంటి అసలు? ఇప్పుడు క్రిస్టియన్స్ ఆవిడ ఎలా వెళ్తుంది వెంకటేశ్వర స్వామి కంటే? మరి ఆయన ఎవరు, వైఎస్ రాజశేఖర రెడ్డి వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చారు, ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇతను ఎవరు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, పట్టు వస్త్రాలు సమర్పించారు, భార్య పక్కన లేకపోయినా. అప్పుడు మీరు అందరు నోర్లు మూసుకున్నారు కదా. అప్పుడు ఎందుకు నోరు తెరవలేదు? మీ భార్యతో ఎందుకు వెళ్ళలేదు? లేకపోతే మీరు పట్టు వస్త్రాలు సమర్పించకండి అని ఆ రోజే అడ్డుకోవాలిగా.
హ్మ్.
అప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారు? ఈ హిందూ మతాన్ని ఉద్ధరించే వాళ్ళందరూ ఆ రోజు మాట్లాడాలి. కాబట్టి మీరు ఎక్కడ ఖండించాలో అక్కడ ఖండించండి, అంతేగాని ప్రతి దాంట్లో తలదూర్చేస్తామా, ఒక కమెంట్ చేసేస్తామా, ఒక మహిళను మనం ఇబ్బంది పెట్టామా, మానసికంగా వేధించామా, తప్పు కదా.
తను ఎళ్ళడం గూడా ఎంత పద్ధతి ఎళ్ళింది మేడం. అంటే ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ జేయకుండా తను సైలెంట్ ఒక కామన్ మ్యాన్ లాగా ఎళ్ళేసి హ్మ్.
అసలు ఎంత హంబుల్గా, అసలు కాదండి, ఎంత హంబుల్గా, ఎంత వినమ్రంగా, ఎంత అసలు నిశ్శబ్దంగా ఆవిడ అసలు ఒక ఎక్స్ప్రెషన్స్ కానీ, అనవసరమైన హంగామా కానీ, లేదా అందరినీ పలకరించడం, చేతులు ఊపటం, ఓ మన రోజా గారిలాగా అతి చేయటం అవేం లేవు కదా.
సైలెంట్‌గా. అవును. హ్మ్.
ఆవిడ కామ్గా, ఆవిడ ఫేస్ చూసారంటే ఎక్కడ మొదలుపెట్టి ఎలా వెళ్ళారో అలాగే ఉంది చివరి వరకు. ఆ ఫేస్లో ఎటువంటి మార్పు లేదు, అంటే అనవసరమైన ఎక్స్ప్రెషన్స్ లేవు.
అవును.
ఆవిడ చాలా, అంటే ఆ స్మైల్ కూడా చాలా చిన్న చిరునవ్వు అంటాం మనం, కానీ కనిపించకుండా మీరు గమనించండి, అది ఏంటంటే ఒక మెచ్యూర్డ్ ఇదనమాట.
హ్మ్. అంతే. ఆ! అవును.
ఆ మెచ్యూరిటీ ఉంది ఆవిడలో. అందుకని ఆవిడ సనాతన ధర్మాన్ని ఇష్టపడినా పడకపోయినా మీకు వచ్చే నష్టం లేదు, నాకు వచ్చే నష్టం లేదు. ఆవిడకి ఏం నచ్చితే అది చేస్తారండి. ఆవిడకి ఆ భగవంతుడిలో నమ్మకం కలిగింది, వచ్చారు, అంతవరకే.
అంతే. దాన్ని ఇంకా లాగి
దాన్ని ఇంకా సాగదీసి మీరు ఇంకా ట్రోల్స్ చేస్తాము, ఇంకా ఆవిడని బాధ పెడతామంటే ఇంకా మీకంటే నీచ నికృష్టులు ఎవరు ఉండరు.
హ్మ్.
అంటే ఇంక ఇంతకంటే అంటే ఇప్పుడు భారతదేశంలో మనుషులు ఇలా ఉంటారా అని ప్రజలు అనుకునేలాగా మీరు చేస్తున్నారు బయట నుంచి వచ్చిన వాళ్ళు.
అవును.
కాబట్టి మీ సంస్కారం ఏంటో మీరు చూపించుకోండి, ఇలా కుసంస్కారంతో ఉండకండి అని మనం చెప్తున్నాం.
ఇంతకుముందు భారతీయులంటేనే అందరు కుల మత భేదాలు లేకుండా కలిసి ఉంటారు అని చెప్పేసి చాలా వేరే కంట్రీస్ వాళ్ళు కూడా నమ్ముతూ ఉంటారు. కానీ అలాంటిది మీరే పోగొడుతున్నారని చెప్పేసి.
ఇప్పుడు మారిందండి. ఇప్పుడు మనకి ఏది తెలియదు, పూర్తిగా ఏది తెలియదు మనకి.
హ్మ్.
మీరు నిజంగా చెప్పండి, అసలు సనాతన ధర్మం అంటే ఎంతమందికి తెలుసు? అసలు హిందూ ధర్మం అంటే ఎంతమందికి తెలుసు?
అవును.
అసలు మనం ఎందుకు కొండకెళ్ళాలి, కొండ మీద ఏం చేయాలి అనేది ఎంతమందికి అవగాహన ఉంది? నేను ఏ మతమైనా తీసుకోండి, చెప్పటం వేరు, ఆచరించటం వేరు.
హ్మ్.
నై నై ఐసా కర్నా అంటారు, ఏ కైసా కర్నా క్యా కర్నా అది మాత్రం ఎవరికి తెలియదు, అవునా కదా?
హ్మ్. అవును.
ఏ మతం తీసుకోండి మీరు, అంటే హాఫ్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది మనకి. నిజంగా చదువుకున్న వాళ్ళు తక్కువ, నిజంగా ఒక ధర్మాన్ని తెలుసుకున్న వాళ్ళు తక్కువ, విమర్శించే వాళ్ళు ఎక్కువ.
హ్మ్.
ప్రతిదాన్ని నేను విమర్శించగలను, చదవకుండా దాని గురించి తెలుసుకోకుండా. ఆ చెప్పాడులే, ఆ చేశాడులే, ఏం తెలుసు వీళ్ళకి, నీకేం తెలుసో నీకు తెలియదు. మనం అంటే అలా పెరిగాం, మనం అలా పెరుగుతున్నాం.
అవును.
అసలు ఒక గుడికి ఎందుకు వెళ్తాము, గుడికి ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, అసలు ప్రదోషం అంటే ఎవరికైనా తెలుసా, ఏ సమయంలో గుడికి వెళ్ళాలి, ఇవి మనకు తెలుసా? తెలీదు. గుడికి వెళ్ళాక మనం గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాం. ఎంత నిశ్శబ్దంగా వెళ్ళాలి అక్కడికి కదా. గుడికి వెళ్ళేది ఎందుకు? మనం ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి. మనం కళ్ళు తెరిచి దేవుణ్ణి చూసి మనం దేవుడికి విన్నవించుకోవాలి, అంతే తప్ప కళ్ళు మూసేసుకుని లేదు పక్కవాడు మాట్లాడుతూ ఉంటాడు, మనం వెర్రివాగుడు వాగుతూ ఉంటాము, నవ్వుతూ ఉంటాము, ఏదో పోజులు ఇస్తూ ఉంటాము.
అవును.
గుళ్ళల్లో కూడా మీకు షూట్స్ ఎక్కువైపోయాయి కదా, ఆ మధ్యకాలంలో చేశారు కదా కొంతమంది, అది కూడా తప్పే కదా.
హ్మ్. ఆ!
ఇప్పుడు గుడి అనేది మనం నిశ్శబ్దంగా దర్శించుకోవాలి. మీకు అలాంటి నిశ్శబ్దం ఎక్కడ దొరుకుతుందంటే సత్యసాయిబాబా దగ్గర దొరికేది. ఇప్పటికి కూడా మీకు అదే పద్ధతి, ఆయన ఉన్నా లేకపోయినా ఆయన ఉన్నట్టుగా భావించి అంత పిన్ డ్రాప్ సైలెన్స్, లక్షల మంది వచ్చినా అదే సైలెన్స్ అండి, అదే పద్ధతి.
అవును.
అది అంటే మీకు వ్యక్తిని నమ్మడం, లేకపోతే వ్యక్తి అంటే ఎలా ఉండాలి, ఒక బాబా అంటే ఎలా ఉండాలి అంటే సత్యసాయిబాబా గారు. కాబట్టి మనం నేర్చుకుందామండి గుడికి వెళ్ళినప్పుడు మనం ప్రశాంత ఇంకొకటండి, గుళ్ళో మీరు చూసారేమో, ఇప్పుడు మీకు కొంచెం పలుకుబడి ఉందనుకోండి, మీరు బాగా పెద్ద అక్కడికి వెళ్ళి ఒక సీన్ క్రియేట్ చేస్తారు.
అవును,
ఇంకా ఎవరిని గుళ్ళో పూజలు కూడా రానివ్వరు. నాకైంది అనుభవం, అసలు నన్ను పట్టించుకోలేదండి. నేను ఇలా లోపలికి వెళ్ళాను, ఒక మామూలు భక్తురాలనే కదా నేను. ఫస్ట్ కొంచెం బాగానే చూశాడు ఆయన. ఈలోగా ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు, అంతే, నన్ను పక్కకు తోసేశారు. నేను అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నా. ఇప్పుడు మనం కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు పర్మిషన్లు, లేకపోతే ఒక లెటరో లేకపోతే పైనుంచి రికమెండేషను. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే అది కాదు, నేను తప్పనిసరి పరిస్థితుల్లో నాకు టైం లేనప్పుడు కాన్బట్లోనూ నేను ఒక పైనుంచి రికమెండేషన్ తోటి జస్ట్ తెచ్చుకొని నేను వెళ్ళి చూసి వచ్చేస్తా.
అందరు ఈక్వల్గా ఉండాలి.
అది కూడా చాలా రేర్గా, చాలా తక్కువ నా లైఫ్లో నేను అలా వెళ్ళింది. నేను సాధారణంగా ఒక మామూలు సాధారణ భక్తురాల్లాగానే వెళ్ళటానికి ఇష్టపడతా, ఇంతవరకు అలాగే ఎక్కువ శాతం వెళ్తున్నాను కూడా. కానీ అనవసరంగా ఇంకొకటండి, తిరుమల కూడా చూడండి, వెళ్ళిన వాళ్ళే వెళ్ళిన వాళ్ళే ఈ రాజకీయ నాయకులు వెళ్ళి, అది తప్పు కదండి, ఎంతమంది భక్తులకు నష్టం అది.
అవును.
ఇప్పుడు రోజా గారు చూడండి, ప్రతి వారం వెళ్ళిపోయేది ఆవిడ. ఆవిడ వారానికి ఒకసారి అంటే 52 వారాలు సంవత్సరానికి, అలాగే ఎన్ని దర్శనాలు ఆవిడకి. నేను అనేది మీరే చూడాలని అనుకోకండి, దయచేసి పక్క వాళ్ళకి అవకాశం కల్పించండి అంటున్నాం. మీరు గొప్పవాళ్ళు అయితే అవుతారు, అది వేరే విషయం. సరే, మొత్తానికి ఏదైనా anna lezhneva గారి మీద ఈ ట్రోల్స్ ఆపండి, పనికి మాలిన ఈ ప్రచారాలు ఆపండి, హిందూ ధర్మం అంటే ఏంటో తెలుసుకోండి అంతవరకే. Thank you.
Thank you madam.